నమస్తే, నేను మీ కిరణ్ కుమార్, దేశం కోసం ధర్మం కోసం. ఏంట్రా ఇన్ని లేస్ ప్యాకెట్లు చిప్స్ ప్యాకెట్లు పెట్టుకొని కెమెరా ముందు కూర్చున్నాడని ఆలోచిస్తున్నారా? మీకోసమే, మీ బిడ్డల కోసమే, మీ ఆరోగ్యం కోసమే ఈరోజు ఒక వీడియో చేయాలని నేను ఇవన్నీ తీసుకొని వచ్చాను. ఇవన్నీ కంపెనీ ప్యాకెటెడ్, అంటే ప్లాస్టిక్ ప్యాకెట్లో నిల్వ ఉంచినటువంటి లేసు, కుర్కురే, చిప్స్ ఇలాంటివన్నీ తీసుకొచ్చాను. ఇది లోకల్ మేడ్, ఎప్పటికప్పుడు లోకల్గా తయారు చేసేటువంటి చిప్స్. ఇప్పుడు ఇవన్నీ తినడం వల్ల ఓపెన్గానే చెప్తాను, మగపిల్లలు అయితే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మగతనం కోల్పోతున్నారు, అమ్మాయిలు అయితే గర్భం దాల్చే అవకాశాన్ని కోల్పోతున్నారు. ఉదాహరణ ఏమిరా అంటే, మీకు ఎగ్జాంపుల్ తెలియాలి అని అంటే, ఒకప్పుడు తిరుపతిలో ఫర్టిలిటీ సెంటర్స్ అనేటివి లేవు ఒక 20 ఏళ్ళ కింద. కానీ ఇప్పుడు తిరుపతిలో ఫర్టిలిటీ సెంటర్సే ఒక 20 పైగా ఉన్నాయి. ఫర్టిలిటీ సెంటర్ అంటే ఏం లేదండి, నేచురల్గా తల్లిదండ్రులు కావాల్సినటువంటి అవకాశాన్ని కోల్పోతే ఆర్టిఫిషియల్గా తల్లిదండ్రులు చేసే వ్యవహారం. అంటే ఒక తిరుపతిలో ఎన్ని ఫర్టిలిటీ సెంటర్స్ వచ్చాయంటే ఒక తిరుపతిలోనే ఎంతమంది యువత వారి యొక్క జీవితాన్ని కోల్పోతున్నారు చూడండి. కారణం ఏమిరా అంటే ఈ ఫుడ్ తినడమే, ఇలాంటి ఫుడ్ తినడమే, జంక్ ఫుడ్ తినడమే. దీనివల్ల ఏమి జరుగుతుంది అనేది నేను మీకు ఇప్పుడు లైవ్లో చూపిస్తాను. నేను చేసే ఈ ప్రయత్నం మీరు, మీ పిల్లలు, సమాజం ఆరోగ్యంగా ఉండాలని ఒక తలంపుతో మాత్రమే చేస్తున్నాను ఈ ప్రయత్నాన్ని. ప్రతి తల్లిదండ్రి ఎంతో కష్టపడి ఎందుకు సంపాదిస్తున్నారు అంటే వాళ్ళ బిడ్డలు బాగుండాలని. ప్రతి తల్లిదండ్రి కోట్లు ఎందుకు కూడబెడుతున్నారు అంటే వాళ్ళ బిడ్డలు హ్యాపీగా బతకాలనే ఉద్దేశంతోనే డబ్బులు సంపాదిస్తున్నారు. ఈ చిప్స్ ఒక పక్క కంపెనీ చిప్స్, రెండో పక్కన లోకల్ చిప్స్, రెండు తీసుకున్నా. రెండు చూడండి ఏ విధంగా కాలుతున్నాయో. ఏమిరా అంటే ఈ కంపెనీ ప్యాకెట్ చిప్స్లో ప్లాస్టిక్లో అవి 4 నెలల దాకా నిలువ ఉండాలి కాబట్టి దానిపైన డేట్ 4 మంత్స్ ఉంటుంది ఎక్స్పైరీ డేట్. అందుకోసమని ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ కూడా కలుపుతారు అందులో. వాడే నూనె కూడా చండాలం కాబట్టి వెంటనే మండుకుంటుంది, ఫాస్ట్గా కాలిపోతుంది. లోకల్ చిప్స్ అయితే కేవలం నూనె చండాలంగా ఉంటుంది కాబట్టి అందువల్ల కొంచెం స్లోగా మండుకుంటుంది. ఇది కంపెనీ చిప్స్ కాలుతున్నప్పుడు మనకి ప్లాస్టిక్ కాలిన వాసన వస్తుంది, అందులో నుంచి కారడం కూడా మొదలు అవుతుంది. అదే లోకల్ చిప్ అయితే ప్లాస్టిక్ కాలిన వాసన కాదు, మామూలు స్మెల్లే ఉంటుంది. ఈ లోకల్ కూడా ఎందుకు కాలుతుందిరా అంటే మనం వాడే ఆయిల్స్, ఇళ్ళల్లో వాడే ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిక్స్డ్ ఆయిల్స్, అంటే క్రూడ్ ఆయిల్ని క్లీన్ చేసి తయారు చేసినటువంటి కోకోనట్ ఆయిల్ కావచ్చు, లేకపోతే మన గ్రౌండ్ నట్ ఆయిల్ కావచ్చు, లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ కావచ్చు. ఇవన్నీ కూడా క్రూడ్ ఆయిల్ని క్లీన్ చేసి దాంట్లో ఈ ఫ్లేవర్స్ అన్నీ కలిపి మనకు చీప్గా అమ్మేస్తుంటారు కాబట్టి దాంతో మనము వంట చేస్తాము, అందులో ఒకసారి కాదు 10 సార్లు కూడా అదే అదే నూనెలో కాలుస్తుంటారు. కాబట్టి ఇది కూడా అనారోగ్యం. దీనివల్ల పిల్లలు లావు అయిపోతారు, వాళ్ళల్లో బుర్ర మందగించిపోతుంది, ఇంకా క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంది. చాలా ఎక్కువ అవకాశాలు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంది. ఎందుకంటే ఇలాంటి ఫుడ్ ఎక్కువగా తింటే కిడ్నీలు కుళ్ళిపోయే అవకాశం ఉంది, అదే లివర్ లీక్ అయిపోతుంది, లంగ్స్ లాక్ అయిపోతాయి. అన్ని శరీర అవయవాలు ఇలాంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లోపల పంపిస్తే ఏమవుతుంది? శరీరం పాడవకుండా. మీరు ఎంత కష్టపడింది మీ బిడ్డలు మీలాగే ఆరోగ్యంగా నేచురల్గా బిడ్డలను కనాలని, అంతేగాని ఏ సరోగసినో లేదంటే టెస్ట్ ట్యూబ్ బేబీగానో ఫర్టిలిటీ సెంటర్ల చుట్టూ సంపాదించిన డబ్బులంతా ఖర్చు పెట్టి బిడ్డలు కావాలని కాదు కదా. దయచేసి ప్రతి తల్లిదండ్రులు ఆలోచించండి. మీరు మీ పిల్లల ఎదుగుదల కోరుకుంటే మీరు చిన్నప్పుడు మీ తల్లిదండ్రులు ఏ విధంగా మీకు టైం వెచ్చించి ఓపికగా ఇంట్లో వండి మీకు తినిపిస్తే మీరు ఆరోగ్యంగా ఉన్నారు, అలాగే మీరు కూడా మీ బిడ్డల కోసం టైం వెచ్చించి మీరు వంట చేసి పెట్టండి. ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి అలవాటయ్యి ఆ ఆరోగ్యాలు కూడా చాలా ఫాస్ట్గా అనారోగ్యాలు అయిపోతున్నాయి. బిడ్డలు వారి యొక్క నేచురాలిటీని కోల్పోతున్నారు. ఇంకా అమ్మాయిలు అయితే వాళ్ళ ఋతుక్రమం కూడా తగ్గిపోతూ ఉంది. కాబట్టి మీరు ఎంత సంపాదించినా మీ బిడ్డలో ఆ మగతనం లేకపోతే ఆ డబ్బులంతా వేస్ట్. దాని తర్వాత జనరేషన్ ఉండదు, వృధా అయిపోతుంది. కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఫుడ్ తినడం వల్ల ఏం జరుగుతుంది పిల్లలకి? డాక్టర్లు అడగండి. వీడియో ఇలాగే చూపించండి, మీకు అన్ని ప్యాకెట్లు చూపించాను, అన్ని కంపెనీలు, శిల్ప కంపెనీలు. కడుపు ఖాళీ ఒక పిల్లలు మారాం చేస్తుంటే చూసి తట్టుకోలేక వచ్చి వీడియో చేస్తున్నా. తెలియాలి, ప్రతి తల్లిదండ్రికి తెలియాలా వారి యొక్క పెంపకం. మీరు ప్రేమ లేదని చెప్పను, కానీ మీ ప్రేమ శాపం అవుతుంది. మీ ప్రేమ పిల్లల ఎదుగుదలకు పనికి రావట్లేదు, పిల్లల నాశనానికి పనికొస్తా ఉంది. ఏ ఒక్కరి ఆరోగ్యానికి పనికి రావడం లేదు, వాళ్ళ అనారోగ్యానికి పనికొస్తుంది. మీరు సంపాదించే ఈరోజు కోట్ల డబ్బులు రేపు వాళ్ళకి వాటిని ఏమంటారు, సరోగసులు లేకపోతే బిడ్డలు మార్చుకోవడానికి, వాటిని మోయడానికి సొంత గర్భంలో కానీ సొంతంగా కానీ పిల్లలు కలిగే అవకాశం లేకుండా లేదురా అని అంటే అందరూ గోయిందా, ఆ ఏడుకొండల వాడే కాపాడ. ప్రేమతో విషాన్ని బిడ్డలకు తినిపించే ప్రతి తల్లిదండ్రికి నమస్కరించి చెప్తున్నా, మీ బిడ్డలు జాగ్రత్త. దయచేసి నా వీడియోని మీరు లాస్ట్ దాకా చూసారంటే నచ్చే ఉంటుంది కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. మీరు మీ ఆరోగ్యం, మీ బిడ్డల ఆరోగ్యం జాగ్రత్త. ప్లాస్టిక్ వాడద్దండి, ప్రపంచమే నాశనం అయిపోతుంది. ప్లాస్టిక్ ఎంత వాడితే అంత ప్రపంచం నాశనం అవుతుంది. కాబట్టి మీరు ఎంత తగ్గిస్తే అంత మనం బాగుంటాం, మనతో ఉన్నటువంటి జనాలు బాగుంటారు, అందులో మీరు ఉంటారు, ప్రపంచం బాగుంటుంది. దయచేసి మేల్కోండి. నా వీడియోని దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ.